ఆ భూములకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వమైనా ప్రైవేట్ పార్టీలైనా నేరుగా హైకోర్టుకే పోవచ్చు ఇక వాళ్ళకి అక్కడ న్యాయం జరుగుతుందా వక్ఫ్ బోర్డులకు కానీ ముస్లింలకు కానీ ఎంత విచిత్రం ఇంతకుముందు ఆ కమిటీలే పరిష్కరించుకునేవి ఇప్పుడు ప్రభుత్వం చేతిలోకి ఆ అధికారమంతా తీసుకొని వెళ్ళి ప్రభుత్వమే ఒక ప్రత్యేక అధికారిని నియమిస్తుందంట అంటే అధికారము అజమాయిషి అంతా ఇక ప్రభుత్వానిదే ఇక వక్ఫ్ బోర్డ్లు ఎందుకున్నట్టు ఏం పని చేయడానికి ఉన్నట్టు వాళ్ళ చేతుల్లో అధికారమే లేనప్పుడు వాళ్ళని ఎందుకు ఉంచడం ఎందుకు ఇంకా ఏం మర్యాద ఉంటుంది వాళ్ళకి ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు వక్ఫ్ బోర్డులలో కూడా నాన్ ముస్లింలను కూడా చేర్చాలి అని ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు ఎందుకు చేర్చాలి అని అడుగుతున్నాం ఏదైనా ఒక హిందూ దేవస్థానానికి సంబంధించి ఒక బోర్డు ఉంటే ఆ బోర్డులో ముస్లింలు ఉండరు కదా క్రిస్టియన్స్ ఉండడానికి వీల్లేదని చెప్తున్నారు కదా ఒక సిక్ బోర్డు ఉంటే ఆ దాంట్లో అందరు సిక్స్లే ఉంటారు కదా ముస్లింలు ఉండరు కదా మరి అలాంటప్పుడు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన వాళ్ళలో నాన్ ముస్లింస్ని ఉంచాలి అని ఎలా చెప్తున్నారు మీరు ఇది ముస్లింలకు చేస్తున్న ద్రోహం కాదా చిన్నచూపు కాదా వారికి అన్యాయం జరగటం లేదా ఇది దేశంలో మోడీ గారు సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఒక్కటి కూడా ఒక్క క్లాసులో కూడా ముస్లింలకు న్యాయం జరిగే క్లాసు లేదు కొన్ని వందల సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ముస్లిం ఆస్తులు ఆ బోర్డులలో ఉన్నాయి కానీ అన్నిటికీ పత్రాలు ఉండకపోవచ్చు ఇప్పుడు పత్రాలను తప్పకుండా డిజిటలైజ్ చేయాలి అంటున్నారు సరే మోస్ట్ ఆఫ్ ద పత్రాలు డిజిటలైజ్ ఎప్పుడో యూపీఐ ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చేశారు కానీ చెయ్యలేని వాటివి కబ్జా చేయాలి అన్న ఉద్దేశం మీకు లేకపోతే ఇప్పుడు అవన్నీ కూడా డిజిటలైజ్ చేయాలి అన్న నిబంధన ఎందుకు పెడతారు మీరు వాటికి పత్రాలు లేవని మీకు అర్థమవుతుంది అయినా కూడా పత్రాలు అప్లోడ్ చేయాలి అని మీరు చెప్తున్నారు చేయలేని పక్షంలో రుజువు చేసుకోలేని పక్షంలో ఆ భూములు మీవి కావు అంటారు రేపు అనడానికే కదా ఈ క్లాస్ తీసుకొచ్చారు అంటే ఆ భూములలో ఇదివరకు ఎవరైనా కబ్జా చేసుకొని ఉంటే ఆ భూములు ఇంకా వాళ్ళయే కదా వీళ్ళు ప్రూవ్ చేసుకోలేరు అంటే ఏమిటర్థం ఆక్రమించుకున్న వాళ్ళు కోర్టుకు వెళ్తారు ట్రిబ్యునల్ లేదు ఇప్పుడు హైకోర్టు కూడా వెళ్ళొచ్చు అంటున్నారు ఇంక వీళ్ళకు న్యాయం జరుగుతుందా పెడుతుందా ఎప్పుడు వందల సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు నుంచి వస్తున్న ఆస్తులు పత్రాలు లేకపోయినా ఆ ల్యాండ్ ఎవరైనా చూపిస్తే ఆ గోడను చూపిస్తే అది వక్ఫ్ భూమి అనేవాళ్ళు అలా అలా తరతరాలుగా వచ్చే భూములు కూడా ఇప్పుడు దిక్కు లేకుండా పోతుంది పన్నెండేళ్ళుగా వక్ఫ్ భూముల్లో ఎవరైనా ఆక్రమించుకుంటేనట ఇప్పుడు వాళ్ళయే అయిపోయే అవకాశం కూడా ఉందట ఇది కూడా కల్పిస్తున్నారు కేవలం ముస్లింల భూములు వాళ్ళ నుంచి లాక్కునే ప్రయత్నం ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అని ఇది చాలా చాలా దారుణం ఇంత దారుణమైన బిల్లుకి చంద్రబాబు గారు విప్పు జారీ చేసి మరి మద్దతు తీయడం ఇంకా దారుణం మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ చర్యను ముస్లింల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిలబడే ఉంది మీ హక్కుల కోసం మీ రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడ్డమే కాదు కొట్లాడుతుంది అని మరొకసారి మనస్ఫూర్తిగా అష్యూరెన్స్ ఇస్తున్నాం థ్యాంక్ యూ That is for We just